రెగ్యులర్గా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్ బిర్యానీలు కాకుండా వీళ్ళ దగ్గర అయితే ఆ సీ ఫుడ్ ఉంది మెయిన్గా. ఇసుక దొందులని మనం ఇంట్లో చేసుకునే వెరైటీస్. మధురం స్టాల్ అనే భయ్య అయితే కొంచెం సిగ్గుపడుతున్నాడు అనమాట.
రెగ్యులర్ రెగ్యులర్ హైదరాబాద్ కచ్చాదమ్ భట్టి ఉంది, తందూరి భట్టి, తందూరి భట్టి, బటర్ నాన్, తందూరి రోటీ.
రెగ్యులరేనా? హైదరాబాద్. ఓకే ఓకే. తందూరి పట్టి. ఓకే. ఇంకా హైలైట్ ఏంటంటే ఒక్కొక్కళ్ళు రెండేసి స్టాల్స్ మూడేసి స్టాల్స్ ఉన్నాయన్నమాట. మెయిన్ రోడ్డు మీద నుంచి అయితే లుక్ అయితే ఎలా ఉందండి ఫుడ్ కోర్టు. ఇక్కడ మీకు పెద్ద బోర్డు కూడా ఉంటుంది. హాయ్ అందరికీ నమస్కారం, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా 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 బాగున్నాం. మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిరోజు వీడియో పెడుతున్నాను ఉదయం ఎయిట్ వన్కి అండి. ఉదయం వీడియో చూసి సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks. అలాగే లాస్ట్ త్రీ వీడియోస్ ఎవరైతే చూడలేదో ఖచ్చితంగా చూడండి. మనమైతే హైదరాబాద్లో సెలబ్రిటీ రెస్టారెంట్స్ని అయితే విజిట్ చేసి బ్లాగ్స్ అయితే చేసాం అనమాట. చాలా మంచి రీచ్ కూడా వచ్చింది వాటికి. ఆ వీడియోస్ ఎవరన్నా చూడకపోతే ఇప్పుడే ఒక లుక్ వేసేయండి. మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే విజయవాడలో ఒక ఫుడ్ కోర్ట్ అయితే పెట్టారు, దాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఈ ఫుడ్ కోర్ట్ అయితే మీరు అనుకుంటున్నట్టు ఎంజీ రోడ్ లో ఉన్న ఈట్ స్ట్రీట్ కానీ లేదంటే బీఆర్టీఎస్ రోడ్ లో ఉన్న ఫుడ్ కోర్ట్ అయితే కాదండి. ఇది ఒక కొత్త ఫుడ్ కోర్టు, మూడు నెలలు అవుతుంది ఇది పెట్టి. మరి ఈ ఫుడ్ కోర్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే మన విజయవాడ పోరంకి దాటిన తర్వాత తాడిగడప మెయిన్ రోడ్డు మీద ఉందండి. చూడండి బ్యాక్ సైడ్ ఫుడ్ కోర్ట్ అని కూడా ఉంది, మీకు క్లియర్గా చూపిస్తా ఒకసారి. తాడిగడప సెంటర్ అండి అది. అలా ఎదరికెళ్తే బ్రిడ్జ్ ఉంటుంది. ఇంకా కొంచెం ఎలా ముందుకు వస్తే కనుక చూసారా ఇక్కడ ఫుడ్ కోర్ట్ అని, అక్కడ అన్ని ఫుడ్ స్టాల్సే. లోపలికైతే వెళ్ళిపోదాం, అసలు ఏమేమి ఉంటాయో చూద్దామండి. పెద్ద కన్ఫ్యూజన్ కూడా అక్కర్లేదు. ఈ food court Tadigadapa food court అని కొడితే గూగుల్లో కూడా వచ్చేస్తుంది లొకేషన్. చాలా సింపుల్. ఇక్కడ మరీ హెవీగా ఈట్ స్ట్రీట్లో ఉన్నన్ని స్టాల్స్ అయితే ఉండవండి. మహా అయితే ఒక పదిహేను టు ఒక ఇరవై ఇరవై స్టాల్స్ ఉంటాయి అంతే నాకు తెలిసి. అంటే నేను ఇప్పుడు వరకు చూసింది అయితే ఏడింటి కాడి నుంచి రాత్రి రెండు గంటల వరకు ఉంటుందంట ఈ ఫుడ్ కోర్టు. మరీ హడావిడి అయితే ఏముండదండి, ఈట్ స్ట్రీట్ లాగా గందరగోళం హడావిడి అంత బీభత్సంగా ఏముండదు. సింపుల్ అండ్ స్వీట్గా ఉంటుంది అన్నమాట ఈ ఫుడ్ కోర్ట్ అయితే మాత్రం. ఏడింటికి స్టార్ట్ అవుద్ది అన్నారని చెప్పి నేనైతే ఏడున్నరకి అయితే వచ్చాను. ఇంకా ఇప్పుడే ఇప్పుడిప్పుడే ఇక్కడ స్టార్ట్ అయితే చేస్తున్నారు. మీరైతే కొద్దిగా లేట్గానే రండి, అంటే ఎయిట్ థర్టీ దాటిన తర్వాత వస్తే ఇక్కడ బాగా క్రౌడ్ అయితే ఉంటుందంట. క్రౌడ్తో పాటు ఫుడ్ కూడా ఎయిట్ థర్టీకి అయితే రెడీగా ఉంటుంది. ఇంకైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా మనమైతే ఎంట్రీకి వెళ్ళిపోదాం. అంటే అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు. నేనైతే బ్రిడ్జ్ పక్క నుంచి వెళ్తున్నానండి. తాడిగడప బ్రిడ్జ్ ఏదైతే ఉంటుందో దాని పక్క నుంచి వెళ్తున్నాను. అండ్ అలాగే ఈ వీడియోస్ పెడుతున్నానని చెప్పి మన వీడియోస్ రావని అయితే మీరు మాత్రం అసలు అనుకోకండి. మన వీడియోస్ మనయే, అంటే ఇంట్లో కుకింగ్ వీడియోస్ వస్తాయి, అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి వీడియోస్ కూడా వస్తాయి. చూస్తూ ఉండండి, మర్చిపోకండి, ఓకేనా? ఇందాక నుంచి తాడిగడప బ్రిడ్జ్ బ్రిడ్జ్ అంటున్నాను కదండి, ఇదే ఆ బ్రిడ్జ్. లోపలికి వెళ్తే అలాగే తాడిగడప అంటే ఊర్లోకి వెళ్ళిపోతారు అనుకుంటా నాకు తెలిసి. నాకు ఈ ఏరియా కొత్త అండి విజయవాడలో. ఇంకైతే ఈ సైడ్ కార్నర్ నుంచి మన ఫుడ్ కోర్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చిన్న బస్ స్టాప్ ఉంటుంది. ఇంకోండి ఇక్కడ షాప్తో స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇక్కడ పుల్కా షాప్ ఏదో ఉంది, మీకు లోపలికి వెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనకైతే ఈ ఫుడ్ కోర్ట్ స్టార్టింగ్లో ఒక పాన్ షాప్ ఉందండి. పాన్ షాప్ పక్క నుంచి ఇంకా వరుసగా కంటిన్యూగా ఫుడ్ కోర్ట్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. చూడొచ్చు, మనకి ఒక లుక్ చూపిస్తా చూడండి ఓవరాల్గా. చూసారా అటు ఇటు.
మొత్తం బిర్యానీలు కాడి నుంచి టిఫిన్లు అన్నీ ఉన్నాయంటండి ఇక్కడ. చూద్దాం వరుస పెట్టి. మనకి స్టార్టింగ్ ఇక్కడ చూడండి, కబాబ్ కింగ్ అని చెప్పి ఒక స్టాల్ అయితే ఉంది. అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి చూద్దాం. ఇక్కడైతే మనకి ఫుల్ కబాబ్స్, రోటీస్ అవి ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కదండి. ఫస్ట్ ఉన్న వాళ్ళకైతే మూడు స్టాల్స్ అయితే ఉన్నాయంటండి. ఒకటి కబాబ్ కింగ్, రెండు రోటీ జంక్షన్, ఆ తర్వాత హైడ్ కచ్చా దమ్ బిర్యానీ, అది కూడా మీదేనా బ్రో? మొత్తం okay okay total three stalls అయితే ఉన్నాయంటండి. బ్రో ఏంటి బ్రో మీ దగ్గర స్పెషల్స్ ఏంటి?
స్పెషల్ మన దగ్గర చికెన్ వింగ్స్ ఉంది, బోన్లెస్ టిక్కా ఉంది,
కబాబ్ కింగ్స్ దగ్గర మనం ఆడుతున్నాం స్టాల్స్. ఓకే.
బోన్లెస్ వింగ్స్ ఉంది, టిక్కా ఉంది, ఫిష్ టిక్కా ఉంది, తర్వాత ఫుల్ జాయింట్ ఉంది, హాఫ్ జాయింట్ ఉంది, కల్మీ కబాబ్, ఆల్ కబాబ్ ఐటమ్.
అంటే మొత్తం కబాబ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర ఈ స్టాల్ దగ్గర.
బొగ్గులు కాలుస్తాం అక్కడ,
చూడొచ్చు మనకి ఇక్కడ బొగ్గుల్లో అయితే కాలుస్తారన్నమాట.
బొగ్గులు కాలుస్తారు అక్కడ.
ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవ్వద్ది. మనం చాలా ఎర్లీగా వచ్చాం కాబట్టి కొంతసేపు అయితే ఇంకా రష్ కూడా ఉంటుంది, అంతేనా బ్రో?
కొంచెంసేపు రష్గా ఉంటుంది.
ఎన్నింటి వరకు ఉంటుంది బ్రో స్టాల్?
నైట్ టూ వరకు.
నైట్ టూ వరకు. Night two night two
తర్వాత paneer tikka కూడా ఉంటుంది, మష్రూమ్ టిక్కా, పనీర్ టిక్కా, మష్రూమ్ టిక్కా, Fish tikka కూడా ఉంటుంది.
okay. Fish tikka, fish tikka కూడా.
ఫిష్ టిక్కా కూడా.
Okay bro, okay bro.
కచ్చా దమ్ బిర్యానీ హైదరాబాద్ స్పెషల్ ఉంది.
ఇక్కడ రుమాలి రోటి, బటర్ నాన్లు ఇవి ఉంటాయి. అక్కడేమో హైదరాబాద్.
కర్రీలు ఉంటాయి దాంట్లో, వెజ్ నాన్ వెజ్ కర్రీ కూడా ఉంటుంది దాంట్లో.
ఓకే. అక్కడేమో
చికెన్ కర్రీ, బటర్ చికెన్, తర్వాత మేతి చమన్, mushroom curry, paneer butter masala, తర్వాత కచ్చా దమ్ బిర్యానీ ఉంటుంది.
Okay okay okay. స్పెషల్ మీ దగ్గర చూ చూద్దాం బ్రో అయితే ఒకసారి.
స్పెషల్ కచ్చా దమ్ బిర్యానీ, హైదరాబాద్ కచ్చా దమ్ బిర్యానీ ఉంది.
ఓకే ఓకే. ఇదేంటి బ్రో స్టాల్ పేరు ఏంటిది?
రోటీ జంక్షన్, రోటీ జంక్షన్,
రోటీ రోటీ జంక్షన్. రోటీ జంక్షన్లో ఏమన్నా ఒకసారి చూపించు బ్రో. మనం రోటీ జంక్షన్ స్టాల్ దగ్గర అయితే ఉన్నామండి. ఒక్కసారి ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మనోడైతే సెట్ చేస్తున్నాడు. ఏం బ్రో ఇది?
మష్రూమ్ కర్రీ అన్న,
మష్రూమ్ కర్రీ. ఓకే, ఇంకేమున్నాయి?
బటర్ చికెన్ ఉన్నాయి,
చిన్న స్టాల్స్ చిన్నగానే ఉంది కానీ మ్యాటర్ పెద్దగానే ఉందన్నమాట.
పన్నీర్ బటర్ మసాలా అన్న.
పన్నీర్ బటర్ మసాలా, ఓ సూపర్ సూపర్. ఇంకా నెక్స్ట్ ఓకే
మన స్పెషల్ ఇది మేథి మేథి చమన్ స్వీట్గా ఉంటుంది అన్న.
మేతి చమన్, ఓ సూపర్ సూపర్ అన్న. Next
chicken curry అన్న,
chicken curry, okay very good. ఇంకా
బటర్ చికెన్ అన్న.
బటర్ చికెన్ అన్నీ ఇక్కడే ప్రిపేర్ చేస్తారన్నా లేదంటే
లేదండి, మనం కిచెన్ ఉంది, కిచెన్ నుంచి ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు.
కిచెన్ నుంచి చేసుకొని వస్తారా?
అవునండి.
ఓకే అన్న. మనకి దీని పక్కనే రుమాలి రోటీ, బటర్ నాన్స్ ఇవన్నీ తయారు చేస్తున్నారండి, చూడొచ్చు మనం.
రుమాల్ రోటీ, తందూరి రోటీ, బటర్ నాన్.
అన్న ఏందన్న ఇది?
ఇది బట్టి ఉంది, తందూరి బట్టి, తందూరి బట్టి, బటర్ నాన్, తందూరి రోటీ ప్రిపేర్ చేస్తారు దాంట్లో.
తందూరి పట్టి. ఓకే ఓకే ఓకే. ఇవేమో ఇంకా ఇక్కడ నాన్స్ అవి తయారు చేస్తారు అంతే.
నాన్ ఉంది, తర్వాత రింగ్ పరాటా కూడా ఉంది అన్న.
ఆహా,
రింగ్ పరాటా కూడా ఉంది అక్కడ, Ring paratha.
ring parotta. Okay okay brother. మన దగ్గర స్పెషల్ బిర్యానీయా?
దమ్ బిర్యానీ హైదరాబాద్ కచ్చా దమ్ బిర్యానీ స్పెషల్ ఉంది అన్న.
ఓకే, బా చూస్తుంటేనే మంచి, అంటే రెగ్యులర్ స్టైల్ కాదు ఇది, రెగ్యులరేనా?
ఇది కచ్చా దమ్ బిర్యానీ అన్న, కచ్చా దమ్ బిర్యానీ రెగ్యులర్ రెగ్యులర్ హైదరాబాద్ కచ్చా దమ్.
హైదరాబాద్. ఓకే ఓకే, పక్కా హైదరాబాద్ బిర్యానీ. ఎంత ఎంత బ్రో ప్రైస్ ఎంత?
ప్రైస్ వన్ ట్వంటీ అన్న, One twenty Hyderabad dum కచ్చా dum.
One twenty. Okay okay
తర్వాత కచ్చా ఫ్రై కూడా ఉంది హైదరాబాదీ. తర్వాత wings biryani, joint biryani, lollipop, Mughlai biryani అది కూడా ఉంది మళ్ళీ available.
okay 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 ఓకే బ్రో.
Fish biryani, kebab biryani, tikka biryani అది కూడా ఉంది అన్న అవైలబుల్.
ఫస్ట్ మూడు స్టాల్స్ దగ్గర అయితే అదండి విశేషాలు. రోటీ ఉంది, అలాగే బిర్యానీస్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే మొత్తం మ్యాక్సిమం అన్ని కవర్ చేసేసి ఇలా మూడు స్టాల్స్లో. ఇంకా నెక్స్ట్ స్టాల్ అయితే మనకి ఇక్కడ సుజాత టిఫిన్ సెంటర్ అని ఉంది. ప్రస్తుతానికి అయితే ఇది క్లోజ్లో ఉందండి. ఇంకా వేరే స్టాల్స్కి అయితే వెళ్దాం ఒకసారి, ఓకేనా? ఈ ఫుడ్ కోర్ట్కి అయితే అనుకోకుండా అన్నాలు కలిసారన్నమాట. మన వీడియోస్ చూస్తారంట.
భద్రాచలం,
అన్న భద్రాచలం నుంచి వచ్చారంటండి. భద్రాచలమే కదా, భద్రాచలం నుంచి అయితే వచ్చారంట.
భద్రాచలం
నిజంగా చాలా హ్యాపీగా ఉంది అన్న. Thank you అన్న, thank you అన్న.
బాగుందన్న, బాగుంది. కంపల్సరీ అప్లోడ్ చేయాలి.
అయ్యో చేస్తా చేస్తా అన్న, రేపు మార్నింగ్ వచ్చేస్తుంది వీడియో, ఓకేనా? Thank you so much అన్న, thank you thank you. మనమైతే ఆ ఫుడ్ స్టాల్స్ని అయితే కవర్ చేసాం కదండి. ఇప్పుడు కొంచెం ఫ్రంట్కి వస్తే ఇక్కడ వేరే ఉన్నాయండి, అక్కడ కూడా అడిగి తెలుసుకుందాం వాళ్ళ దగ్గర ఏమేమి ఉంటుందో. నెక్స్ట్ ఇక్కడ మధురంస్ అని ఉందండి. అసలు ఇక్కడ ఏం బిర్యానీ ఉంటుందో చూద్దాం. ఫుల్ మంచి చూస్తుంటేనే వాసన గుమగుమలు ఆడిపోతుంది ఇక్కడ. బ్రో ఏముంటుంది బ్రో మన దగ్గర? బా బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ బ్రో. మధురం స్టాల్ అనే భయ్య అయితే కొంచెం సిగ్గుపడుతున్నాడు అనమాట. ఇదిగోండి బిర్యానీ కూడా ఉంది ఇక్కడ. మ్యాక్సిమం నాకు తెలిసి అయితే ఇదే వన్ హండ్రెడ్ వన్ ట్వంటీ రేంజ్లోనే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టాల్ దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి. ఇదిగోండి ఇక్కడ నెక్స్ట్ స్టాల్ అయితే ఉంది. ఇక్కడ కూడా ఇది వీళ్ళదే మధురంస్ ఫాస్ట్ ఫుడ్ అని ఉంది. ఇక్కడైతే న్యూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ ఉంటాయి అనుకుంటా మేబీ. ఇంక ఇదైతే క్లోజ్లో ఉంది. మనమైతే ఫాస్ట్ ఫుడ్ అన్నాం కదా, ఇదేనండి. స్పీడ్ స్పీడ్గా చూపించేస్తున్నాం ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి మనకు. ఫుల్గా సాంగ్స్ అయితే పెట్టేశారనమాట ఇక్కడ ఫుడ్ స్టాల్ నిండా. ఇంకా దాని పక్కన అయితే ఫలూడా స్టాల్ ఉందండి. ఫలూడా మంచిగా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి అయితే సూపర్ పండగే. కామెడీ ఏంటంటే మనకు అప్పుడే హాఫ్ ఆల్మోస్ట్ సగం ఫుడ్ కోర్ట్ అయితే మనం కవర్ చేసామండి. ఇంకా ఈ ఫలూడా కాకుండా ఇక్కడ కనకదుర్గ ఫుడ్స్ అని ఉందండి. ఈ స్టాల్ అయితే క్లోజ్లో ఉంది. ఆ తర్వాత షాహీ షవర్మా అంటండి. షవర్మా తినేవాళ్ళు కూడా షవర్మా అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఇంకా ఇటు పక్కన ఎస్విడి పల్లె బారి రుచులు అంటండి. ఇక్కడ ఏముంటాయో చూద్దాం. అపోలో ఫిష్ ఏవి ఉంటాయంట, ఒకసారి అడుగుదాం వీలే. ఈ షాహీ షవర్మా పక్కనే టేస్టీ బైట్ ఫ్రైడ్ చికెన్ అయితే ఉందండి. మనకి సింపుల్గా కేఎఫ్సి స్టైల్లో గట్టా ఉంటుందేమో మేబీ. అలాగే దాని పక్కన కూడా ఇంకొక చిన్న షవర్మా స్టాల్ అయితే మనకి అవైలబుల్గా ఉంది.
అది అయిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ మహా అయితే ఇంకొక నాలుగు బండ్లు అయితే ఉన్నాయండి, నాలుగు స్టాల్స్. అంటే పెద్ద ఎక్కువేం లేదు, సింపుల్గా ఉంటుందండి. నైట్ టైం మంచిగా ఫుడ్ దొరకదు, లేట్ నైట్ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ ప్లేస్ అన్నమాట ఈ తాడిగడప ఫుడ్ కోర్ట్ అనేది. ఇక్కడ ఇంకా హైలైట్ ఏంటంటే ఒక్కొక్కళ్ళు రెండేసి స్టాల్స్ మూడేసి స్టాల్స్ ఉన్నాయన్నమాట. నాకు తెలిసి ఇందులో పదిహేను స్టాళ్ళు ఉంటే ఒక నలుగురు ఐదుగురే మొత్తం అవుతాయి నాకు తెలిసి అయితే. టేస్టీ బైట్ ఫాస్ట్ ఫుడ్స్ అంట, ఫలూదాస్, ఇంకా ఏముంది చికెన్ పకోడీ, కబాబ్స్, ఇంకెంతే. ఈ లోపలికి వెళ్ళిపోతే ఫుడ్ కోర్ట్ అయితే స్టార్టింగ్ ఎండింగ్ ఇదేనండి సింపుల్గా. ఇక్కడ చూడండి ఎస్విడి పల్లె రుచులు అని చెప్పి కార్నర్లో ఉంది. వీళ్ళ దగ్గర కొద్దిగా నాకు వెరైటీగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నార్మల్ బిర్యానీలే కాకుండా కొద్దిగా వెరైటీ ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఆ రెగ్యులర్గా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్ బిర్యానీలు కాకుండా వీళ్ళ దగ్గర అయితే ఆ సీ ఫుడ్ ఉంది మెయిన్గా. ఇసుక దొందులు అని మనం ఇంట్లో చేసుకునే వెరైటీస్ ఇసుక దొందులు. ఇంకోటి ఏంటి బ్రో అన్న అది ఏటి మూసులు, ఏటి మూసులు కానీ, ఆ తర్వాత నాటుకోడి, రొయ్యలు ఎగురు, ఇలా వెరైటీ వెరైటీగా ఉన్నాయన్నమాట.
ఇది వచ్చి ఏటు పూసన్న నాటుకోడి కానీ. సండే వస్తే పీతలు వస్తాయి, సొరజా పిడిపుండిద్ది.
సండేనా?
తర్వాత సండే నాలుగు ఐటమ్స్ సండే ఐటమ్ అవుతాయి. పాయ, మటన్ పాయ.
కాస్ట్లు ఎలాగుంటాయన్న?
కాస్ట్ రీజనబుల్ రేట్స్ అన్న, వన్ ఎయిటీ లోపే ఉంటాయి కాస్ట్.
ఓకే
ఒక కొరమీను మాత్రం వన్ ఎయిటీ, మిగతా అన్ని వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అంతే.
ఓకే అన్న,
అదే కాస్ట్ ఉంటుంది, ఇంకంతకన్నా ఎక్కువ కాస్ట్ పెట్టను, ఎందుకంటే రీజనబుల్ రేట్కే ఇస్తాను.
సూపర్ సూపర్ అన్న. మీరు డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఈ స్టాల్కి అయితే రండి, ఓకేనా?
ఇంకన్నా ఒక్కసారి రాగి సంగటి నెయ్యి వేసారు అలాగా, దానికి మనం నాటుకోడి వేస్తాము.
ఓకే
నాటుకోడి కూడా మనం ఆయిల్ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ ఓన్లీ చికెన్ కర్రీకే మాత్రం వాడతాము.
ఓకే
తర్వాత వచ్చి చికెన్ ఐటమ్ ఓన్లీ చికెన్ ఐటమ్కి సన్ఫ్లవర్ అనమాట. ఇక ఫిష్ ఐటమ్ వచ్చి గానికి నూనె లీటర్ వచ్చి మనకు ఫోర్ హండ్రెడ్ పడిద్ది, అది శనగ నూనె అనమాట. దానికి ఎక్క టేస్ట్ ఇస్తాం.
ఫిష్కి
ఫిష్కి సేమ్ ఐటమ్
సూపర్. ఈ ప్లేట్ ఎంత అన్న ఇలాగా?
వన్ ఫిఫ్టీ అన్న.
One fifty.
దానికి
చూడండి ఈ రాగి సంగటి నెయ్యి వేసి నాటుకోడి నూట యాభై రూపాయలు అంట.
దానికి ఆనియన్స్ నెయ్యి మంచి దానికి మంచి స్మెల్
బాగుంది బాగుందన్న, మీ దగ్గర లైన్ బాగుంది.
మామూలుగా లేదండి. మామూలుగా లేదండి.
టేస్ట్ చేసి చెప్పండి అన్న.
నిన్న వచ్చామండి, తర్వాత మళ్ళీ ఈ రోజు వచ్చామండి మేము. నిన్న తిన్నాం కదా, ఈ ఎల్బిసి ఎల్వి ప్రసాద్ దగ్గరకు వచ్చాం కదా.
వచ్చారా? ఓకే ఓకే ఐడియా వచ్చిందన్న, చెప్పారు చెప్పారు.
ఆ, అమ్మగారికి ఇలా ఓకే చెప్పాను కదా, స్టార్టింగ్ లోనే వచ్చాము, తర్వాత మళ్ళీ కూడా వచ్చాము.
ఓకే
ఎందుకంటే రాగి సంగటి అంటే ఆరోగ్యానికి అన్ని రకాలుగా బాగుంటది.
చాలా బెనిఫిట్ అన్న.
ఆ, ఈ బిర్యానీలు వగేరా ఇవన్నీ లేకుండా బాగుంటది కాబట్టి వచ్చాం మేము.
ఈ రాగి సంగటి నేను రెండు రూపాయలు వేస్తాను, డైలీ కేజీ వేస్తాను.
ఉమ్.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నైన్ థర్టీకి టెన్కి ఇంకో కేజీ వచ్చింది అనమాట.
అదే అదే
అది అయిపోయింది అనుకో మళ్ళీ పన్నెండున్నర పన్నెండున్నర టైంకి వస్తుంది రాగి సంగటి అయిపోయిందన్న ఉండిద్ది. కానీ అది వేడిగా ఉండేది తినాలి, చల్లబడితే అది దానికి టైం వరకు తినలేము.
అదే అదే అది టైం మారే కొద్దీ.
అందుకని ఒక ముద్ద అన్న లేదన్న అయిపోయిందని చెప్పారు, రేపు పొద్దున వస్తాను రేపు పొద్దున వస్తాను మళ్ళీ అలా.
అవును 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 అవును.
అనుకూలమైన ఫుడ్ తింటాం.
మెయిన్ రోడ్డు మీద నుంచి అయితే లుక్ అయితే ఎలా ఉందండి ఫుడ్ కోర్టు. ఇక్కడ మీకు పెద్ద బోర్డు కూడా ఉంటుంది, చాలా సింపుల్గా వచ్చేయచ్చు మనకి. ఇక్కడ ఫుడ్ కోర్ట్ అయితే ఇదేనండి, చాలా సింపుల్, చాలా తక్కువ స్టాల్స్, తక్కువ ఫుడ్ ఐటమ్స్, నీట్గా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. మనమైతే ప్రస్తుతం ఇక్కడ నుంచి వేరే చోటకి ఇంటికి కానీ ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా? వెళ్దాం రండి.
ఫుడ్ కోర్ట్ నుండి ఇంటికి కూడా వచ్చేసానండి. ఫుడ్ కోర్ట్లో ఏం తినలేదని మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా, ఎందుకు తినలేదంటే అస్తమాను non veg non veg non veg chicken mutton చేపలు ఏ అయిపోతున్నాయి కాబట్టి ఇంట్లో మనకి ఇష్టమైన వంట అయితే చేశారండి, అందుకు అక్కడ తినలేదనమాట. ఆ వంట ఏంటో చూపిస్తా చూడండి. శుభ్రంగా తినేసి ఎడిటింగ్ చేసుకొని పడుకుని పోతా. ఓకే, మన స్పెషల్ భోజనం ఏంటంటే ఇదిగోండి, వేడి వేడిగా అన్నం, నాకు ఇష్టమైన టమాటా పప్పు, అందులోకి నెయ్యి, మరి నంచుకోవడానికి స్పెషల్ అప్పడాలు. మీరు నమ్మరు, నువ్వు పప్పు అన్నం తింటున్నావా, నువ్వు పప్పు అన్నం తింటున్నావా అని మాత్రం మీరు గ్యారంటీ అనుకుంటారు. నిజంగా మీకు తెలీదండి, వీడియోల్లో అంటే ఇంకా తప్పదు కాబట్టి రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటాం కాబట్టి ఎక్కువ ఐటమ్స్ చెప్పి కొన్ని కొన్ని అన్నమాట. వీడియోలో ఎన్ని చూపిస్తానో అన్ని మాత్రమే తింటాను నేను. నేనైతే సాధారణంగా ఎక్కువగా బాగా ప్రిఫర్ చేసేది ఇంట్లో అన్నమేనండి. ప- పప్పు అన్నం నెయ్యి, పప్పు నెయ్యి ఉంటే చాలు మనకి, ఫుల్ కుమ్మేస్తాం అసలు.
రెస్టారెంట్లో తింటే ఈవినింగ్ తిండి అసలు ఫుడ్.
రెస్టారెంట్లో తింటే పావని అన్నట్టు ఈవినింగ్ ఉండదన్నమాట.
ఈవినింగ్ అస్సలు
ఎప్పుడైనా రేరు బాగా ఎర్లీగా రెస్టారెంట్కి వెళ్తే తప్ప. అది
ఒక పూటే, రెండో పూట పొట్టను ఖాళీ చేసి ఖాళీగా ఉంచి ఉపవాసం ఉంచుతాడు.
<laughs>
అదే సీక్రెట్.
అదే అండి. ఇంకైతే మంచిగా పప్పు అన్నం ఒక పట్టు పట్టేద్దాం. బా అదిరిపోయిందండి. రేపు వచ్చే వీడియో అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా అంటే చాలా బాగుండిపోతుంది, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కలుద్దామండి, ఓకేనా? బాయ్.